బయటపడబోతుంది. తస్మత్ జాగ్రత్త. ఇంకో 2-3 కూడా వచ్చేది ఉన్నాయి. ఇంకో ఇద్దరు మంత్రుల పెండింగ్లో ఉన్నది. నాకు తెలిసి రేపో ఎల్లుండో అవి కూడా వచ్చే వారంలో తీస్తాడేమో, ఇప్పుడైతే తీయరు. ఇక ఫోన్ ట్యాంపింగ్ కేసుపై సీఎంఓ నుంచే లీకులు. ఫోన్ ట్యాంపింగ్ కేసులో విచారణపై అనుమానాలు. కాంగ్రెస్ మీడియాలోనే వరుస కథనాలు. కేసుపై ముందుగానే సొంత మీడియాకు లీకులు. త్వరలోనే కీలక నేతలు అరెస్ట్ అంటూ మరో లీకు. చంచల్గూడలో వీఐపీ బ్యారక్ సిద్ధం చేస్తున్నారని పోస్టు. సర్కార్ కావాలనే లీకులు ఇస్తుందా అంటే లీకులు ఇస్తుంది. ఎందుకు అది? ఫోన్ ట్యాంపరింగ్ కేసులో మొదటి నుండి జరుగుతున్న ప్రధానమైన పరిణామాలు అనుమానాస్పదంగా ఉన్నాయి. విచారణ జరుగుతున్న తీరుపై అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ కేసులో తాజాగా మరో లీకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పత్రిక అయిన డెక్కన్ ప్రణాళికల్లో స్పెషల్ కరస్పాండెంట్గా ఉన్న జర్నలిస్టు తన ఎక్స్ ఖాతాలో ఓ అంశాన్ని పోస్టు చేశారు. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో కీలక రాజకీయ నాయకుడు అరెస్టు కాబోతున్నాడు, దానికి సంబంధించి వీఐపీ బ్యారేజ్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు అనేది ప్రధానమైన కీలకమైన అంశానికి సంబంధించి దాంట్లో ఉన్నాయి. సరే, ఏంటి అంశాలని నేను ఆరాధీసే ప్రయత్నం చేస్తే ఏం జరుగుతున్నది అంటే, రేపు పొద్దుగాల భవిష్యత్తులో చాలా కీలకమైన నేత కూడా అరెస్ట్ కాబోతున్నాడు. అయితే కేటీఆర్ అరెస్ట్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, లేకపోతే సంతోష్ రావు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా అరెస్ట్ కావచ్చు అనే ఒక లీకును ఆయన ముందు నుండి ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే వీళ్ళందరూ ముందుగాలనే విచారణ మీద అనుమానాలు ఎందుకు వ్యక్తమవుతున్నాయంటే, ఏదైనా ఒక దర్యాప్తు సంస్థ ఒక వ్యక్తి గురించి, ఒక సంస్థ గురించి లేదా ఇంకేదైనా విషయానికి సంబంధించి దర్యాప్తు చేస్తే దాంట్లో గుండు పిన్నంత సౌండ్ రాకుండా అంత జాగ్రత్తగా కూడా విచారణ చేయాలి. కానీ అలా లేకుండా పూర్తి స్థాయిలో కూడా విచారణకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా లీకుల రూపంలో ఎలా బయటికి వస్తుంది అంటే, దాంట్లో ఉన్న అధికారులే లీకులు ఇస్తున్నారా, ప్రభుత్వం కావాలని లీకులు ఇస్తుందా, దాంట్లో ఉన్న పిఆర్ఓ వ్యవస్థలో ఉన్న మాజీ జర్నలిస్టుల కింద అవుతారా? జర్నలిస్టులు కాదు, ఇప్పుడు వాళ్ళు ఏంది అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వివిధ పదవులలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ సంబంధించి లీకులు ఇస్తున్నారా అంటే, లేకపోతే బీఆర్ఎస్ పార్టీని భయభ్రాంతులకు గురి చేయడానికి, లేకపోతే కొంతమంది నేతలను భయభ్రాంతులకు గురి చేయడానికి చేస్తున్నారా అనేది కూడా కీలకమైన పరిణామం చోటు చేసుకున్నారు. సో మొత్తానికి ఈ విచారణ నకిలీ విచారణ, రియల్ విచారణ అనేది త్వరలో తేలబోతుంది. కేవలం రాజకీయ వ్యక్తిగత ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా కక్ష సాధింపు విధంగానే రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప తెలంగాణ ప్రజల కోసం లేదు అనేది క్లారిటీ వచ్చింది.